ఏండు ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. మన చింతపల్లి ప్రజానీకానికి మంచి కవరెట్గా వచ్చేయనండి. ఓ పాల్మి సొవిటి అడిగారంటే ఆ కవరెట్ చెప్పేస్తానండి. మరి మన చింతపల్లిలో త్రిబుల్ ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని నూతనంగా అమోఘమైన రుచులతో అదిరిపోయే రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నారండి. ఎవరంటారా? మన గాజులు శ్రీని గారు లేరు, ఆప్యాయంగా అందరూ పలకరించేస్తా ఉంటారు. మరి మనోళ్ళు ఈ నెల ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నాడు అనగా సోమవారం నాడు అంగరంగ వైభవంగా ఓపెన్ చేస్తున్నారండి. ఇదిగో మరి మనోళ్ళు chicken biryani, chicken dum biryani, mutton biryani, mutton dum biryani, chicken Mughlai biryani, prawns, fish బిర్యానీలు, అబ్బబ్బబ్బబ్బ ఇలా ఓ ముప్పై రకాల బిర్యానీలు అందుబాటులోకి తెచ్చేయరండి. అదిరిపోయే టేస్టులతో ఎందులోని తగ్గకుండా క్వాలిటీ ఇచ్చేస్తున్నారండి. అంతే కదండి, తందూరి క్రౌజ్ పెట్టల ఫ్రై, ఫిష్ తందూరి, ప్రాన్స్ తందూరి, ఇలా ఓ ముప్పై రకాల తందూరీలు పెట్టారండి. ఒక్కసారి ఇక్కడ నాటుకోడి బగారా రైస్ తిన్నారంటే జీవితంలో మర్చిపోలేరండి. చాలా ఫేమస్ అండి. మన ఎస్విఎస్ రెస్టారెంట్ ఎంత ఫేమస్ మన అందరికి తెలిసిందే కదండి. మరి ఇప్పుడు మన ఎస్విఎస్ రెస్టారెంట్ వాళ్ళే త్రిబుల్ ఆర్ ఫ్యామిలీ రెస్టారెంట్ గా.